అందరికీ నమస్తే అండి. సో మనం దీనికి ప్రీవియస్ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీకి ఎంత మెజారిటీ, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉందనేది చెప్పాము. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం పార్లమెంటు స్థానాల గురించి చెప్పుకుందాం. పార్లమెంటు స్థానాలు ఏ పార్టీకి ఎన్ని రావచ్చు అనే ఒక అంచనా చెప్పుకుందాం. ఇదేమీ ఎగ్జిట్ పోల్ కాదు, ఒక అంచనా మాత్రమే. సో ఓవరాల్గా ఒక నెంబర్ చెప్పేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4 నుంచి 6 పార్లమెంట్ స్థానాలు వచ్చే ఛాన్స్ ఉంది. 6 కాదు 7, 4 నుంచి 7 ఖచ్చితంగా వచ్చే 4 అరకు, నంద్యాల, కర్నూలు, రాజంపేట, ఈ 4 సీట్లు ఖచ్చితంగా వైసీపీకి వస్తాయి. ఎడ్జ్లో కడప, తిరుపతి ఈ రెండు కడప వైసీపీకి అనుకూలం ఉంది. కడప ఏంటి ఎడ్జ్ అంటున్నావు అని అనుకోవచ్చు. షర్మిల గారు పోటీ చేస్తున్నారు కాబట్టి వైసీపీ ఓట్లు చీలుస్తారు కాబట్టి అక్కడ వైసీపీకి వాటమి ముప్పు ఉంది. మేబీ ఓడిపోవచ్చు లేదా ఎడ్జ్లో బయటపడవచ్చు, షర్మిల గారికి వచ్చే ఓట్లను బట్టి ఉంటుంది. సో అలాగే తిరుపతి కూడా వైసీపీకి ఎడ్జ్లో ఉంది. ఇలా అరకు, నంద్యాల, కర్నూలు, రాజంపేట, కడప, తిరుపతితో పాటు మరో ఎంపీ సీట్ ఏమైనా గెలుచుకుంటే గెలుచుకుంటారు, లేకపోతే లేదు. ఓవరాల్గా 4 నుంచి 7 సీట్లు అనమాట. 4 నుంచి 7 మధ్యలో రావచ్చు. ఇక మిగిలినవి అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థి కూటమికి 18 నుంచి 21 ఎంపీ సీట్లు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. 18 నుంచి 21 టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి. అందులో కాస్త టైట్లో బయటపడేవి విజయనగరం, అమలాపురం, ఒంగోలు, నెల్లూరు, నరసరావుపేట, అలాగే హిందూపురం లాంటి ఎంపీ స్థానాలు కాస్త టైట్లో బయటపడతారు. యాక్చువల్ నెల్లూరు ఎంపీ సీటు వైసీపీ చేతుల్లో ఉంది. వైసీపీ ఖచ్చితంగా గెలవాల్సిన సీటు, కానీ ఈ ఎన్నికల్లో ఓడిపోబోతున్నారు. విజయసాయిరెడ్డి గారు పోటీ చేశారు, మొదటిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. నెంబర్ 2 విజయసాయిరెడ్డి గారు. దేనిలో నెంబర్ 2? పార్టీలో నెంబర్ 2. సో ఆయన మొదటిసారిగా పోటీ చేశారు కాబట్టి ఆయనకు వాటమి ముప్పు అయితే ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ నెల్లూరు ఎంపీ స్థానంలో తెలుగుదేశం పార్టీ తరఫున దాదాపుగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒంగోలులో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యాక్చువల్లీ ఒంగోలు పార్లమెంట్ స్థాన పరిధిలో వైసీపీ ఓటింగ్, పశ్చిమ ప్రకాశంలో వైసీపీ ఓటింగ్ బాగానే ఉన్నప్పటికీ ఇక్కడ మాగుంట గారికి క్రాస్ ఓటింగ్ పడేది అనేది నా అంచనా. కనిగిరి, దర్శి, మార్కాపురం లాంటి గిద్దలూరు లాంటి నియోజకవర్గాల్లో వైసీపీకి అసెంబ్లీకి వైసీపీకి వేసిన ఓటర్లు కొంతమంది పార్లమెంట్కి వచ్చేసరికి టీడీపీ మాగుంట గారికి వేశారనేది కొంత అంచనా. పర్టికులర్గా రెడ్డిస్, ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాన్ లోకలు అని ఆయన ఇష్టపడక అలా ఒంగోలు కూడా ఛాన్స్ ఉంది. అలాగే విజయనగరం టీడీపీకి క్యాండిడేట్ ప్లస్ అయింది. అలాగే అమలాపురం టీడీపీకే కూటమికే ఎడ్జ్ ఉంది. సో ఇలా ఎడ్జ్లో టీడీపీ కూటమి గెలుచుకునే ఎంపీ సీట్లు ఇవి. మిగిలినవన్నీ కూడా శ్రీకాకుళం కానీ, విజయనగరం, విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ, అనకాపల్లి కానీ, అలాగే రాజమండ్రి కానీ, నరసాపురం, ఏలూరు, Machilipatnam, Bapatla. So మిగిలిన ఎంపీ సీట్లన్నీ కూడా టీడీపీకి బాగానే పాజిటివ్గానే ఉన్నాయి. టీడీపీ కూటమి అభ్యర్థులకు పాజిటివ్గానే ఉన్నాయి, మంచి మెజార్టీలతో రావచ్చు. గుంటూరు పార్లమెంటు, విజయవాడ పార్లమెంటు, గుంటూరు, విజయవాడ, అలాగే విశాఖపట్నం, ఈ 3 పార్లమెంటు స్థానాలు భారీ మెజార్టీలు రాబోతున్నాయి. అలాగే శ్రీకాకుళం, బాపట్ల, కాకినాడ, అనకాపల్లి ఈ 4 కూడా మంచి మెజార్టీలతోనే, సేఫ్ జోన్ మెజార్టీలతోనే గెలవబోతున్నారనమాట. సో ఇలా ఓవరాల్గా పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 18 నుంచి 21 టీడీపీ కూటమికి అవకాశం ఉంటే 4 నుంచి 7 సీట్లు వైసీపీకి అనుకూలంగా ఉన్నట్టు మనం అంచనా వేస్తున్నాం. ఇది అంచనా మాత్రమే. నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్, నాకున్న పరిజ్ఞానం, నాకున్న పరిచయాలు ఇదంతా బేస్ చేసుకొని, గ్రౌండ్ లెవెల్లో ఓటింగు, నాయకుల పనితీరు ఇదంతా బేస్ చేసుకొని ఒక అంచనా, ఒక ప్రిడిక్షన్ మాత్రమే ఇస్తున్నాం అనమాట. సో ఏం జరుగుద్ది అనేది రిజల్ట్స్ రోజు చూద్దాం. Thank you.